అందరికీ నమస్కారం. మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ తెలుగు న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఈ రోజే శుక్రవారం రమా ఏకాదశి ఐదు గంటల నుండి ఆరుగా నలభై ఐదు నిమిషాల లోపు గుమ్మం దగ్గర ఈ ఆకును పెట్టండి. గుమ్మం దగ్గర ఈ ఆకును పెట్టడం వలన అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మీ కష్టాలన్నీ కూడా పోతాయి. మీరు కోటేశ్వరులుగా అవుతారు. అంతేకాకుండా లక్ష్మీదేవి అనుగ్రహం కూడా లభిస్తుంది. గుమ్మం దగ్గర ఈ ఆకును పెట్టడం వలన అన్ని రకాల సమస్యలు పోతాయని పరిహార శాస్త్రంలో ఉంది. గుమ్మం అనేది లక్ష్మీదేవి స్వరూపం. గుమ్మం దగ్గర చేసే పరిహారాలకు వందకు వంద శాతం ఫలితాలు వస్తాయి. కాబట్టి శుక్రవారం రోజు గుమ్మం దగ్గర ఈ పరిహారం చేసుకుంటే అద్భుతమైన ఫలితాలు వస్తాయి. శుక్రవారం అనేది లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రోజు. ఈరోజు లక్ష్మీదేవి ముందు చిన్న దీపం పెట్టినా చాలు, ఎంతో పుణ్యం లభిస్తుంది. శుక్రవారం రోజు తప్పనిసరిగా కొన్ని నియమాలు పాటించాలి. శుక్రవారం రోజు పాలను తాగాలి లేదా పాలతో చేసిన పదార్థాలు తినాలి. అలా తినటం వలన అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. అంతేకాదు శుక్రవారం పూట కొన్ని తప్పు పనులు చేయకూడదు. శుక్రవారం రోజు ఈ పనులు చేస్తే దరిద్ర దేవత పట్టి పీడిస్తుంది. చేతిలోని ధనమంతా ఖర్చయిపోతుందని శాస్త్రాలలో ఉంది. శుక్రవారం రోజు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా చిక్కుడుకాయ కూరను తినకూడదు. ఈ విషయానికి చాలా మందికి తెలియదు. కానీ శుక్రవారం రోజు చిక్కుడుకాయలను ఏ రూపంలో తిన్నా లక్ష్మీ అనుగ్రహం తగ్గిపోతుంది, ఐశ్వర్యము హరించుకుపోతుంది. అంతేకాదు ఇంట్లో పాత సామాన్లను చెత్తను శుక్రవారం రోజు తీసి బయట పడేయకూడదు. ఇంట్లో బూజులు దులపకూడదు. ఇంట్లోని ధనాన్ని శుక్రవారం రోజు బయటకు పంపకూడదు. అంటే అప్పుగా ఇవ్వకూడదు. ఇచ్చిన అప్పు తిరిగి రాదు. అలాగే శుక్రవారం పూట గోర్లు జుట్టు కూడా కత్తిరించకూడదు. శుక్రవారం రోజు చక్కగా ఉదయాన్నే లేచి స్నానం చేసి గుమ్మానికి పసుపు కుంకుమ బొట్లు పెట్టి అమ్మవారి ముందు దీపం వెలిగించుకోవాలి. అలా వెలిగించిన దీపంలో రెండు లవంగాలను వేయాలి. ఇలా వేయటం వలన లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. లవంగాలు ధనాన్ని సూచిస్తాయి. కనుక లవంగాలు వేసి దీపం పెడితే ఐశ్వర్యంతో పాటు అభివృద్ధి కలిగి వస్తుంది. ఎవరైతే కష్టాల నుండి బయటపడి ధనవంతులుగా మారాలని ఆశపడుతూ ఉన్నారో వారు ఈ శుక్రవారం రోజు గుమ్మం దగ్గర ఈ ఆకును పెడితే చాలు కోటీశ్వరులుగా మారిపోతారని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. మరి ఈ శుక్రవారం రోజు గుమ్మం దగ్గర ఏ ఆకును పెట్టాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అంతకన్నా ముందు ఒక పవిత్ర కథను విందాం. ఫ్రెండ్స్, ముందైతే కామెంట్ బాక్స్లో శ్రీమాత్రే నమః అని కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక లైక్ కొట్టడం మర్చిపోవద్దు.
విశాలపురి అనే రాజ్యాన్ని విక్రమసేనుడు అనే రాజు పరిపాలించేవాడు. ఆయన గొప్ప ధర్మపరుడు, దైవభక్తి కలవాడు. ప్రతి ఏకాదశికి ఆయన అత్యంత నియమనిష్టలతో ఉపవాసం ఉండి పూజలు చేసేవాడు. ఆయన రాజ్యంలో ధనపాలుడు అనే ఒక మహాధనవంతుడు ఉండేవాడు. అతనికి డబ్బు మీద ఉన్న యామ దేవుడి మీద లేదు. కానీ సమాజంలో గౌరవం కోసం, రాజుగారి మెప్పు కోసం అతను కూడా ఏకాదశి వ్రతం చేస్తూ నటించేవాడు. పగలు ఉపవాసం ఉన్నట్లే ఉండి రాత్రికి రహస్యంగా రుచికరమైన భోజనం చేసేవాడు. అదే నగరంలో దీనుడు అనే ఒక బిచ్చగాడు ఉండేవాడు. అతనికి రోజు కడుపునిండ తిండి దొరకటమే గగనం అయినా కాని ఆ దీనుడు ఎప్పుడూ భగవంతుని నిందించలేదు. తన కష్టాలకు తన పూర్వజన్మ కర్మఫలమే కారణమని నమ్మి దొరికింది తింటూ దొరకనప్పుడు పస్తులు ఉంటూ జీవించేవాడు. అలా ఒక ఏకాదశి వచ్చింది. ఆ రోజు చేసే ఉపవాసానికి విశేష ఫలితం ఉంటుందని పండితులు చెప్పారు. వైకుంఠంలో లక్ష్మీదేవి శ్రీమన్నారాయణుడితో, స్వామి, భూలోకంలో ఎందరూ మీకు పూజలు చేస్తూ ఉన్నారు. ఏకాదశి ఉపవాసాలు ఉంటున్నాయి. కానీ వారిలో నిజమైన భక్తి ఎవరిది? కేవలం కడుపు మార్చుకుంటే సరిపోతుందా? మనసు కూడా నిర్మలంగా ఉండాలి కదా అని అడిగింది. అప్పుడు నారాయణుడు చిరునవ్వు నవ్వి, దేవి, నీ సందేహం సరైనదే. నిజమైన భక్తిని, ఉపవాస దీక్షలోని అసలు నిజాన్ని లోకానికి తెలియజేయడానికి ఒక లీల జరిపిద్దాం. విశాలపురి రాజ్యంలో ఉన్న ఆ ముగ్గురిని ఆ రోజు మనం పరీక్షిద్దాం అని పలికాడు. ఆ మరుక్షణం ఒక అద్భుతం జరిగింది. ఏకాదశి ఉదయాన్నే రాజు విక్రమసేనుడు నిద్రలేచి చూసుకునే సరికి తాను రాజ్య ప్రసాదంలోని పట్టుపరుపుల మీద కాకుండా ఒక గుడి బయట చిరిగిన దుస్తులతో బిచ్చగాడి రూపంలో ఉన్నాడు. దాంతో అతను ఆశ్చర్యానికి గురి అయ్యాడు. తన శరీరం, తన గొంతు అన్నీ మారిపోయాయి. తాను దీనుడు అనే ఒక బిచ్చగాడిగా మారిపోయినట్లు గ్రహించాడు. అదే సమయంలో ఆ ధనవంతుడు ధనపాలుడు నిద్రలేచి చూస్తే తాను రాజభవనంలో రాజుగారి అలంకారాలతో రాజు విక్రమసేనుడి రూపంలో ఉన్నాడు. సైనికులు, మంత్రులు తన చుట్టూ చేరి సేవలు చేస్తున్నారని చూసి అతని ఆనందానికి అవధులు లేవు. ఇక బిచ్చగాడు దీనుడు తన కళ్ళు తెరిచేసరికి తాను ఒక పెద్ద భవంతిలో పట్టుపరుపుల మీద ధనవంతుడైన ధనపాలుడి రూపంలో ఉన్నాడు. సేవకులు చేతులు పట్టుకొని నిలబడి ఉన్నారు. ముగ్గురు అయోమయంలో పడిపోయారు. ఏం జరిగిందో వారికి అర్థం కాలేదు. రాజు రూపంలో ఉన్న ధనపాలుడు తనకు దక్కిన అధికారాన్ని చూసి మురిసిపోయేవాడు. ఆహా, నా అదృష్టం పండింది. ఇక ఈ రోజు నుండి నాకు పండుగే అనుకున్నాడు. వెంటనే వంటవాళ్లను పిలిచి ఈ రోజు నాకు అద్భుతమైన భోజనం సిద్ధం చేయండి అని ఆజ్ఞాపించాడు.
ప్రధానమంత్రి ఆశ్చర్యపోయి, మహారాజ్, క్షమించాలి. ఈరోజు పవిత్రమైన ఏకాదశి కదా, మీరు ప్రతిసారి అత్యంత నిష్టగా ఉపవాసం ఉంటారు కదా అని గుర్తు చేశాడు. దానికి ఆ రాజు రూపంలో ఉన్న ధనపాలుడు గర్వంగా, నేను రాజును, నియమాలన్నీ నాకోసమే, ఈ రోజు నుండి నేను ఏ ఉపవాసాలు చేయను, నేను చెప్పింది చేయండి అని గద్దించాడు. ఆ మాటలు విని మంత్రులు నిరాశతో వినిదిరిగారు. ఇక ధనవంతుడి రూపంలో ఉన్న బిచ్చగాడు దీనుడు తన చుట్టూ ఉన్న సంపదను తినడానికి సిద్ధంగా ఉన్న పిండి వంటలను చూసి ఆశ్చర్యపోయాడు. అతని కడుపు ఆకలితో నకనకలాడుతోంది. జీవితంలో ఎప్పుడూ చూడని భోజనం కళ్ల ముందు ఉంది. కాని అతనికి వెంటనే ఆ రోజు ఏకాదశి అని గుర్తొచ్చింది. అయ్యో భగవంతుడా, నన్ను పరీక్షిస్తున్నావా? నా జీవితాంతం ఆకలితో ఉన్నా, నాకు ఈరోజు ఇన్ని పదార్థాలు చూపిస్తున్నావు. కాని ఇది అధర్మం. ఏకాదశి నాడు ఉపవాసం ఉండటమే నా ధర్మం అని మనసులో అనుకున్నాడు. వెంటనే సేవకులను పిలిచి, ఈ భవంతిలో ఉన్న ఆహార పదార్థాలన్నిటినీ పేదలకు బిచ్చగాళ్లకు పంచిపెట్టండి. ఈరోజు నేను కేవలం తులసి తీర్థం మాత్రమే తీసుకుంటాను అని చెప్పాడు. ఆ మాట విని సేవకుడు ఆశ్చర్యపోయిన అతని ఆజ్ఞను పాటించారు. రోజు రహస్యంగా తినే తమ యజమానిలో వచ్చిన ఈ మార్పుకు వాళ్లు అబ్బురపడ్డారు. దీనుడు మాత్రం ఆ రోజంతా శ్రీమన్నారాయణుడి ధ్యానిస్తూ ప్రశాంతంగా గడిపాడు. ఇక బిచ్చగాడి రూపంలో ఉన్న అసలైన రాజు విక్రమసేనుడి పరిస్థితి దారుణంగా తయారైంది. నిజమైన ఆకలి అంటే ఏమిటో అతనికి మొదటిసారి తెలిసవచ్చింది. చలికి వణుకుతూ ఆకలికి తట్టుకోలేక నిరసించిపోయాడు. దారిలో వెళ్తే ప్రతి ఒక్కరిని చేయి చాచి అడిగాడు. కాని ఎవరూ అతన్ని పట్టించుకోలేదు. కొందరు చీ కొట్టారు, మరికొందరు తిట్టారు. రోజు తనను చూసి దండాలు పెట్టే ప్రజలే ఈనాడు తనను హీనంగా చూస్తూ ఉండటంతో అతని అహంకారం, గర్వం మొత్తం విచ్ఛిన్నమైపోయాయి. భగవంతుడా, నేను రాజుగా ఎంతో నిష్టగా పూజలు చేశాను, కాని ఒక పేదవాడి ఆకలి బాధను ఎప్పుడూ అర్థం చేసుకోలేదు. నన్ను క్షమించు అని కన్నీళ్లతో ప్రార్థించడం మొదలు పెట్టాడు. ఆకలి వల్ల అతను ఏమీ తినలేకపోయాడు. అలా తెలియకుండానే అతను నిజమైన ఉపవాసం చేయవలసి వచ్చింది. సాయంత్రం కావస్తూ ఉండగా రాజు రూపంలో ఉన్న ధనపాలుడు కడుపునిండా అతిని తీవ్రమైన కడుపు నొప్పితో విలవిలలాడడం మొదలు పెట్టాడు. ఎంతమంది వైద్యులు వచ్చినా అతని నొప్పి తగ్గలేదు. ధనవంతుడి రూపంలో ఉన్న దీనుడు తన ఉపవాసాన్ని పూర్తి చేసి ద్వాదశి గడియల కోసం ఎదురుచూస్తూ ఎంతో ప్రశాంతంగా ఉన్నాడు. ఇక బిచ్చగాడి రూపంలో ఉన్న రాజు ఆకలికి సొమ్మసిల్లి ఒక చెట్టు కింద పడిపోయాడు. అప్పుడు దయగల వ్యక్తి ఒకరు ఒక పండును అతని చేతిలో పెట్టి వెళ్ళాడు. రాజు ఆ పండును తిని తన ప్రాణాలు నిలబెట్టుకోవాలని అనుకున్నాడు. సరిగ్గా అదే సమయానికి ఒక చిన్న పిల్లవాడు ఆకలితో ఏడుస్తూ అతని దగ్గరికి వచ్చాడు. ఆ పసివాడిని చూడగానే రాజుకు తన సొంత పిల్లలు గుర్తొచ్చారు.
తన ఆకలిని పక్కన పెట్టి ఆ పండును ఆ పిల్లవాడికి ఇచ్చేశాడు. ఆ త్యాగం చేయగానే అతని మనసులో చెప్పలేని ఆనందము, శాంతి కలిగాయి. ద్వాదశి ఉదయం గడియలు ప్రవేశించగానే శ్రీమన్నారాయణుడు లక్ష్మీదేవితో సహా ఆ ముగ్గురికి ఒకేసారి దివ్య రూపంలో దర్శనం ఇచ్చాడు. ఆ తేజస్సును చూడగానే వారు ముగ్గురు అసలు విషయానికి గ్రహించారు. స్వామి చిరునవ్వు నవ్వి, ఓ మానవులారా, ఏకాదశి వ్రతం అంటే కేవలం కడుపు మార్చుకోవడం కాదు. అది ఇంద్రియ నిగ్రహానికి, మానసిక శుద్ధికి, భూతదయకు చేసే పరీక్ష. ధనపాల, నీకు రాజు అధికారం లభించినా నీ జిహ్వ చాపల్యాన్ని అదుపు చేసుకోలేకపోయావు. నీది దొంగ ఉపవాసం. దీనుడా, నీకు సకల సంపదలు లభించినా ధర్మాన్ని వీడలేదు. ఆకలితో ఉన్న నీ మనసు భగవంతుడిపై మాత్రమే లగ్నం చేస్తుంది. నీదే నిజమైన ఉపవాసం. విక్రమసేన, నీవు భక్తితోనే వ్రతం చేశావు, కాని దానిలో నేను చేస్తున్నాను అనే గర్వం ఉంది. ఈరోజు ఒక సామాన్యుడి కష్టం, ఆకలి బాధ నీకు తెలిసింది. చివరి క్షణంలో నీ ఆకలి కన్నా పసివాడి ఆకలిని ముఖ్యం అనుకున్నావు. అప్పుడు నీ వ్రతం పరిపూర్ణమైంది అని పలికాడు. ఆ మరుక్షణం ముగ్గురు తమ తమ అసలు శరీరంలోకి మారిపోయారు. అప్పుడు రాజు విక్రమసేనుడు పశ్చాత్తాపంతో భగవంతుడికి సాష్టాంగ నమస్కారం చేశాడు. ఆ రోజు నుండి అతను మరింత వినయంతో ప్రజల కష్టాలను అర్థం చేసుకునే గొప్ప రాజుగా మారాడు. ధనపాలుడు సిగ్గుతో తలవంచుకొని తన ఆస్తిలో సగభాగం దానం చేసి నిజమైన భక్తి మార్గాన్ని ఎంచుకున్నాడు. భగవంతుడు దీనుడి భక్తికి మెచ్చి రాజు ద్వారా అతనికి ఒక ఇల్లు, గుడిలో ఒక ఉద్యోగం ఇచ్చించాడు. కాని దీనుడు మాత్రం తన పాత జీవితాన్ని, అది నేర్పిన గుణపాఠాన్ని ఎప్పటికీ మర్చిపోలేదు. ఈ కథ ద్వారా ఏకాదశి మహత్యం స్పష్టమవుతుంది. ఉపవాసం అనేది శరీరానికి మాత్రమే కాదు, మనసుకు, ఆత్మకు కూడా ఒక గొప్ప సాధన. నిస్వార్థ సేవ, కరోనా, భగవంతుడిపై అచంచల విశ్వాసం ఉన్నప్పుడే ఏ వ్రతానికైనా నిజమైన ఫలం దక్కుతుందని శ్రీ లక్ష్మీనారాయణులు ఈ లీల ద్వారా లోకానికి చెప్పారు. వీడియోలోకి వస్తే మీకు ఉండే కష్టాలు పోవాలన్నా, మీ ఇల్లు మీకు అనుకూలించాలన్నా, ఇంట్లో ఉండే చెడంతా కూడా పోవాలన్నా చక్కగా శుక్రవారం రోజు సాయంత్రం ఐదు గంటల నుండి ఆరుగా నలభై ఐదు నిమిషాల లోపు గుమ్మం దగ్గర ఒక ఆకును పెట్టమని శాస్త్రం చెప్తుంది. జిల్లేడు ఆకును పెట్టే విధానం: జిల్లేడు ఆకును తీసుకుని పసుపు నీటితో కడగాలి. ప్లేట్లో పెట్టి ఆకు మీద పిడిగటంత గల్లెలుప్పు, ఉప్పు వేయాలి. ఆపై ఏడు మిరియాలు, చిటికెడు పసుపు కుంకుమ వేసి ప్లేట్ను తీసుకుని ఇంటి మెయిన్ డోర్ గుమ్మానికి కుడి వైపున పెట్టాలి. ఇరవై నాలుగు గంటల వరకు కదపకుండా వదిలేయాలి. తర్వాత ఆకును తీసి ఇంటి చుట్టూ పక్కల్లో మిరియాలు, పసుపు, కుంకుమలతో పాతి పెట్టేయాలి.
ప్లేట్ను కడిగి ఇంట్లో వాడుకోవచ్చు. ఇలా శుక్రవారం రోజు ఈ చిన్న పరిహారం చేస్తే కష్టాలు పోతాయి, ధన సమస్యలు పోతాయి, ధన లాభాలు కలుగుతాయి, ధన ద్వారాలు తెరుచుకుంటాయి, విపరీత ధన లాభం కలుగుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి ధనం మీ వైపు అట్రాక్ట్ అవుతుంది. కనుక మీరు కూడా శుక్రవారం పూట జిల్లేడు ఆకుతో ఈ చిన్న పరిహారం చేయండి. కష్టాలను తొలగించుకొని కోటీశ్వరులుగా మారిపోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.